మన సమాజంలో ఆడవాళ్లు పెళ్లికి ముందు గర్భం దాల్చితే అది పెద్ద తప్పుగా చూస్తారు. దానిని ఈ సమాజం ఎప్పటికీ అస్సలు అంగీకరించదు. ఆ పరిస్థితుల్లో ఉన్న ఆడవాళ్లని చాలా చులకనగా, హీనంగా చూస్తారు. ఒక దోషిలాగా చూస్తారు, గౌరవం కూడా ఇవ్వరు. పెళ్లి కాకముందే పుట్టిన పిల్లలను ఈ సమాజం అస్సలు గౌరవించదు. ఇటువంటి సంతానాన్ని సంతానంగా చూస్తారు. ఒకవేళ ఒక అమ్మాయి పెళ్లికి ముందే తల్లి అయితే ఆమెను లోకులు రకరకాలుగా మాట్లాడుతారు. ఏ అమ్మాయి అయినా సరే పెళ్లికి ముందు తల్లి అవ్వడం అనేది గౌరవాన్ని ఇవ్వద్దు. నిజాయితీగా ప్రేమించుకుంటున్న వారు అయినా సరే వారి హద్దుల్లో వాళ్లు ఉండాలి. హాదులు దాటి ప్రవర్తితే తరువాత బాధను అనుభవించాలి. ప్రేమించిన అబ్బాయి నిన్ను అర్థం చేసుకుని నీకు అండగా ఉండి నిన్ను పెళ్లి చేసుకుంటే మంచిది. ఒకవేళ అలా జరగకపోతే, నిన్ను పెళ్లి చేసుకోకపోతే అప్పుడు నీ పరిస్థితి ఏంటి? పెళ్లి కాకుండా తల్లి అయితే ఈ సమాజం నిన్ను ఎన్నో రకాలుగా అవమానిస్తోంది. అంతేకాకుండా నలుగురిలో నువ్వు తలదించుకోవలసి వస్తుంది. మీరు చేసే పనులు కారణంగా నిన్ను కన్న తల్లిదండ్రులు ఎంతో క్షోభను అనుభవిస్తారు. అందరూ నిన్ను, నీకు పుట్టిన నీ బిడ్డను చీదరించుకుంటారు. ప్రేమించిన అబ్బాయి నీ బిడ్డకు తనకు ఏ సంబంధం లేదు అని తప్పించుకుంటే నీ పరిస్థితి ఏంటి?
కాబట్టి ఏదైనా చేసే ముందు బాగా ఆలోచించి చెయ్యండి. ఆలోచించకుండా మీకు నచ్చింది చేసేసి తరువాత ఏడిస్తే లాభం ఏముండదు. వివాహం చేసుకునే వరకు మీ కోరికలను అదుపులో ఉంచుకోండి.